జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. సనాతన ధర్మం పేజీకి అందరికీ స్వాగతం. మనం చెప్పుకుంటున్న రామాయణములో సుందరకాండ 13వ సర్గ ప్రారంభము. ఆ విధముగా హనుమంతుడు ఒక గృహము మీద నుండి మరొక గృహము మీదకి దూకుతున్నాడు. అన్ని గృహాలు వెతికాడు, కానీ ఎక్కడా సీతాదేవి జాడ మాత్రం కనపడలేదు. హనుమంతుడు విసిగిపోయి ఒకచోట ఏకాంతంగా కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. నేను రామకార్య నిమిత్తం లంకకు వచ్చాను. లంక అంతా గాలించాను, కానీ సీతాదేవి ఎక్కడా కనపడలేదు. కానీ జటాయు యొక్క సోదరుడు పక్షిరాజు అయిన సంపాతి చెప్పిన ప్రకారము సీత రావణాసురుని స్థావరమైన లంకలోనే ఉండాలి. కానీ లంక అంతా ఎంత వెతికినా సీతాదేవి జాడ కనపడలేదు. నిస్సహాయురాలైన సీత రావణుని చెరలో ఉండి చేసేది లేక రావణునికి లొంగిపోయిందా? లేక రావణుడు సీతను ఆకాశ మార్గంలో అతి వేగంగా తీసుకువస్తుంటే ఆ వేగానికి తట్టుకోలేక సీతాదేవి మార్గమధ్యంలోనే ఎక్కడైనా పడిపోయిందా? రావణుడు సీతాదేవిని సముద్రము మీదుగా తీసుకొని వచ్చి ఉండాలి. ఆకాశంలో వస్తున్నప్పుడు కింద ఉన్న అపారమైన జలరాశిని చూచి భయపడి సీతాదేవి సముద్రంలో పడిపోయిందా? జలచరములకు ఆహారముగా మారిందా? అయోనిజ అయినటువంటి సీతాదేవి దుర్మార్గుడు దుష్టుడు అయిన రావణుడు తనను తాకి తనను పట్టుకొని తన అంగాంగములు తాకుతూ తీసుకొని వస్తుంటే ఆ అవమానము తట్టుకోలేక దారిలోనే ప్రాణాలు విడిచిందా? అదీ కాకుండా రావణుడు సీతాదేవిని తీసుకువస్తుంటే ఆమె పెనుగులాడితే ఆ పెనుగులాటలో జారి సముద్రంలో పడిపోయినదా? సీతాదేవి ఎంతకాలానికి తనకు లొంగకపోతే రావణుడు విసుగు చెంది ఆమెను చంపించి భక్షించాడా? రావణుడు సీతాదేవిని తీసుకువచ్చి అంతఃపురంలో ఉంచినప్పుడు రావణుని ఇతర భార్యలు అతిలోక సౌందర్యవతి అయినటువంటి సీతాదేవిని చూచి అసూయ చెంది రావణుడు తమకు దక్కడేమో అన్న అనుమానంతో సీతాదేవిని అంతమొందించారా? రావణుడు సీతను ఒంటరిగా బంధించి ఉంచినప్పుడు సీత రాముని తలుచుకుని తలుచుకుని కృంగి కృషించి చివరికి మరణించినదా? లేక సీత రావణుని అంతఃపురంలోనే ఎక్కడైనా ఉందా? నాకు కనపడలేదా? అయినా నా వెర్రిగాని మహాపతివ్రత అయిన సీత రావణుని తప్ప మరి ఒకరిని కన్నెత్తి కూడా చూడని మహాసాధ్వి రావణునికి లొంగిపోతుందా? ఏది ఏమైనా సీతాదేవి నాకు కనపడలేదు. సీత మరణించి ఉన్నా లేక జీవించి ఉన్నా లేక ఆత్మాహుతి చేసుకున్నా ఎవరికీ కనపడకుండా పోయినా ఈ విషయం రామునికి తెలియజేయడం మంచిది కాదు. అలాగని సీతాదేవి గురించి రావణునికి చెప్పకుండా ఎంతకాలము దాచగలము? సీత గురించి రామునికి తెలిసినా దోషమే, తెలియకపోయినా దోషమే. ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి? నాకేది మార్గము?
అంతా అగమ్యగోచరంగా ఉంది. సముద్రము దాటాను, లంకకు వచ్చాను అనుకుంటే రామకార్యం అంతా రసాభాస అయ్యింది అని హనుమంతుడు ఈ విధముగా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ కూర్చున్నాడు. కానీ ఆయన ఆలోచనలు మాత్రం ఒక కొలిక్కి రావడం లేదు. మరలా హనుమంతుని ఆలోచన ప్రవాహం కొనసాగింది. ఇప్పుడు నేను ఏమి సాధించాలని కిష్కింధకు తిరిగి వెళ్ళాలి? సముద్రము దాటడం, లంకకు రావడం, లంక అంతా వెతకడము అంతా వృధా అయింది కదా. ఒకవేళ నేను కిష్కింధకు వెడితే సీతాదేవి జాడ తెలిసిందా అని అడిగితే రామలక్ష్మణులకు మరియు సుగ్రీవునికి ఏమని సమాధానం చెప్పాలి? నేను రాముని ముందు నిలబడి సీతాదేవి కనపడలేదు అని ఒక మాట చెబితే రాముడు కుప్పకూలిపోతాడు కదా. సీతా వియోగం బాధతో మరణిస్తాడు కదా. సీత కనపడలేదు అన్న మాట కన్నా రాముని దృష్టిలో మరొక పరుషమైన మాట ఉండదు కదా. రాముడు మరణించడం చూచిన లక్ష్మణుడు కూడా ప్రాణత్యాగము చేస్తాడు కదా. రాముడు లక్ష్మణుడు మరణించారు అన్న వార్త అయోధ్యకి చేరగానే భరతుడు కూడా మరణిస్తాడు కదా. సోదరుల మరణవార్త విన్న శత్రుఘ్నుడు కూడా మరణించడము తథ్యము. లేక లేక కలిగిన వాళ్ళు పుత్రకామేష్టి అనేటటువంటి యాగ ఫలితంగా జన్మించిన కుమారులు మరణించగానే కౌసల్య, కైకేయి, సుమిత్ర దేవులలో ప్రాణములు నిలువవు కదా. తనకు మిత్రుడు, తనకు సాయం చేసినవాడు అయిన రాముడు మరణించగానే సుగ్రీవుడు కూడా మరణిస్తాడు. సుగ్రీవుని మరణం చూచి సుగ్రీవుని భార్య రుమ కూడా భర్తను అనుసరిస్తుంది కదా. అసలే భర్త వాలిని కోల్పోయి సుగ్రీవుని పంచన చేరిన తార సుగ్రీవుడు కూడా మరణించగానే తాను కూడా మరణిస్తుంది. తండ్రి వాలి, తల్లి తార, పినతండ్రి సుగ్రీవుడు, పినతల్లి రుమా చనిపోగానే గుండెలు పగిలి అంగదుడు కూడా మరణిస్తాడు కదా. కిష్కింధ అనాథ అయిపోతుంది. తమ ఆలనా పాలనా చూచే నాథుడు లేక వానరులు అందరూ ప్రాణత్యాగం చేసుకుంటారు కదా. ఇదంతా నేను కిష్కింధకు వెళ్ళి సీతాదేవి కనపడలేదు అన్న ఒక్క మాట చెప్పినందువల్ల సంభవిస్తుంది కదా. అటు రాముని వంశము, ఇటు సుగ్రీవుని వంశము అంతరిస్తుంది. కాబట్టే నేను కిష్కింధకు వెళ్ళను. సీత జాడ తెలియకుండా నేను సుగ్రీవుని వద్దకు వెళ్ళడం వృధా. నేను తిరిగి కిష్కింధకు వెళ్లకుండా ఉంటే ఎప్పటికైనా హనుమంతుడు వస్తాడు, సీత గురించి వార్త తెస్తాడు అనే ఆశతో రామలక్ష్మణులు మరియు సుగ్రీవుడు వానరులు జీవించి ఉంటారు కదా. నేను మాత్రం ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్న కాయలు పండ్లు తింటూ వానప్రస్థ జీవనము గడుపుతాను. కాలగతిన మృతి చెందుతాను, లేదా చితి పేర్చుకొని అందులో దూకుతాను, లేదా సముద్రము ఒడ్డున ప్రాయోపవేశము చేస్తాను. నా శరీరాన్ని పక్షులు మృగములు తింటాయి. అంతకన్నా నాకు మరి ఒక మార్గము కనిపించడం లేదు. నేను ఇంతకాలము సంపాదించుకున్న పేరు ప్రతిష్ట రామకార్యము సాధించలేకపోవడం వలన భగ్నమైపోతాయని హనుమంతుడు శోకిస్తున్నాడు.
హనుమంతునికి ఏమీ చెయ్యాలో తోచడం లేదు. మితిమీరిన దుఃఖంతో హనుమంతుని ఆలోచనా శక్తి నశించిపోయింది. కోపం ఎక్కువైంది. ఆ కోపంలో ఇలా అనుకుంటున్నాడు, దీనికంతటికీ మూల కారణము ఈ దుష్టుడైన రావణుడే కదా. ముందు వీడిని చంపితే గాని నా కసి తీరదు. లేకపోతే వీడిని పట్టుకుని పశువుని కట్టినట్టు కట్టి రాముని ముందు పాడవేస్తాను. వీడి సంగతి రాముడే చూసుకుంటాడు అని అనుకున్నాడు హనుమంతుడు. మరలా హనుమంతుని ఆలోచనలు మొదటికి వచ్చాయి. లాభం లేదు. సీతాదేవి కనిపించేంత వరకు లంకను మాటిమాటికి వెతుకుతాను. ఎన్నిసార్లు అయినా వెతుకుతాను. సీత లంకలోనే ఉందని సంపాతి చెప్పాడు. సంపాతి చెప్పాడు కదా అని రాముని వద్దకు పోయి రాముడిని ఇక్కడ తీసుకువస్తే ఇక్కడ తన భార్య సీత కనపడకపోతే రాముడు వానరులందరినీ వరుసగా నిలబెట్టి చంపుతాడు. కాబట్టి లంకను వదలకూడదు. వెతకాలి, వెతికి తీరాలి. నేను తగుదనమ్మా అంటూ కిష్కిందకు పోయి అందరి మరణానికి కారణం అయ్యే బదులు ఇక్కడే ఉండి వెతుకుతా. ఎప్పటికైనా సీతాదేవి జాడ తెలియకపోదు. సీతాదేవి జాడ తెలిసిన తరువాతనే కిష్కింధకు వెళ్తాను అని తనలో తాను దృఢంగా నిశ్చయించుకుని తల ఎత్తాడు హనుమంతుడు. ఎదురుగా అశోకవనము కనిపించింది. దాని వంక చూచాడు హనుమంతుడు. ఇదేమిటి, లంక అంతా వెతికాను, ఇక్కడ వెతికినట్టు లేదే. ఇక్కడ కూడా వెతికితే ఒక పని అయిపోతుంది కదా అనుకున్నాడు. వెంటనే హనుమంతుడు సమస్త దేవతలకు, ఆదిత్యులకు, రుద్రులకు, అశ్వినీ దేవతలకు, మరుత్తులకు నమస్కారం చేశాడు. ఈ అశోకవనములో సీతాదేవి కనపడాలి. నేను సీతను రాముని వద్దకు చేర్చాలి. దానికి మీ సాయం కావాలి అని అందరినీ ప్రార్థించాడు. జై శ్రీరామ్ అంటూ పైకి లేచాడు హనుమంతుడు. రాముడికి సీతకు మనస్సులోనే నమస్కరించాడు. అశోకవనము వైపు వెళ్ళాడు. అశోకవనము ముందు నిలబడ్డాడు. ఇది వరకు మాదిరి ఎక్కడంటే అక్కడ వెతకకుండా ఒక పద్ధతి ప్రకారం వెతకాలని నిర్ణయించుకున్నాడు హనుమంతుడు. ఎక్కడెక్కడ రక్షక భటులు ఉన్నారో తెలుసుకున్నాడు. వారికి కనపడకుండా చిన్ని వానరముగా మారాడు. మరలా మరొకసారి సమస్త దేవతలకు, రుద్రునికి, బ్రహ్మదేవునికి, దేవేంద్రునికి, సూర్యచంద్రులకు నమస్కరించాడు. సకల భూతములకు అధిపతి అయిన మహేశ్వరునికి కార్యసిద్ధి కలిగించమని మనసారా మొక్కాడు హనుమంతుడు. మొక్కి అశోకవనంలోకి ప్రవేశించాడు హనుమంతుడు. ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరకాండ 13వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్, జై శ్రీ గురుదేవదత్త. ఈ సుందరకాండ విన్నవారందరికీ కూడా చిన్న మనవి, అందరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మీతో పాటుగా 10 మంది ఈ సుందరకాండ వినే అవకాశం కల్పిస్తూ దీనిని అందరికీ షేర్ చేయగలరు.